కొడుకు కోడల్ని కలపాలనుకున్న శివన్నారాయణ ప్లాన్ కి అడ్డుపడుతున్న జ్యోత్స్న చెంప పగలగొట్టిన కార్తీక్. ఎందుకు శివన్నారాయణ ఏం ప్లాన్ చేశాడు? మరి వాళ్ళ శివన్నారాయణ ప్లాన్కి జ్యోత్స్న ఎలా అడ్డుపడింది? ఆ విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? ఏ విధంగా జ్యోత్స్న చెంప పగలగొట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ అయితే ఇక శివనారాయణ ఉదయాన్నే ఏం ప్లాన్ చెప్తాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు శౌర్య చేసిన పని వల్ల కార్తీక్ దీపల మనసు బిడ్డను కనాలి అనే ఆలోచన మీదకు మళ్ళుతుంది. ఇంకేముంది, రాత్రంతా నిద్ర పట్టదు నాకు, మా అమ్మ మా నాన్న పెళ్లి రోజు రేపు అని చెప్పి దీప సంతోషపడుతుంటే నాకు కూడా నిద్ర పట్టదు, మా అమ్మాయి అమ్మాయిని కావాలని అడిగింది, నాకు చెల్లి కావాలి నాన్న అంది అంటూ కార్తీక్ కూడా కాస్త ఒక రకంగా దీపతోటి సరసమాడతాడు. దాంతో ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా చాలా చాలా ఆలోచనలో పడి మొత్తానికి ఒకటవ్వాలనుకుంటారు. ఈలోపు ఇక్కడ శివనారాయణ దశరథ్కి బాగోలేదు అని చెప్పి సుమిత్రకు తెలిసేలా చేస్తే సుమిత్ర పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది అని ఆలోచన చేస్తాడు. అలా ఆలోచన చేసినటువంటి శివనారాయణ ఉదయాన్నే కార్తీక్ ఇంటికి వచ్చేసరికి కార్తీక్ తోటి ఇంటికి అదే దీపకి ఫోన్ చేయరా, దీపతోటి నువ్వు చెప్పాలి, ఏమనంటే మామయ్యకి అస్సలు బాగోలేదు అని చెప్పి. అయితే దీప అదంతా కూడా మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి వినాలి అని అంటే సరే అలాగే తాత అని చెప్పి దీపకు ముందు కాల్ చేసి నువ్వు అత్తయ్య రూమ్లో రూమ్ శుభ్రం చేస్తూ ఉండు, నేను కాల్ చేసినప్పుడు స్పీకర్లో పెట్టి ఇల్లు తుడుస్తున్నాను బావా, విషయం ఏంటో చెప్పు అను అని అంటాడు. దాంతో దీప కూడా అలానే చేస్తుంది. ఇక లోపలికి వెళ్ళి ఇల్లు తుడుస్తూ అంటే గది శుభ్రం చేస్తూ ఉంటుంది. ఈలోపు కాల్ వచ్చేసరికి స్పీకర్ ఆన్ చేసి చెప్పు బావా అనగానే ఏం చేస్తున్నావు దీప అని చాలా నిదానంగా మాట్లాడతాడు. ఏం చేస్తాను బావా, గదంతా శుభ్రం చేస్తున్నాను, అమ్మ రూమ్ మొత్తం క్లీన్ చేయాలి కదా అని అంటూ ఉంటే అవునా, ఏం జరిగిందో తెలుసా, ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పని అంటాడు. అవునా, వెళ్ళావా, అక్కడేం జరిగింది, ఇప్పుడు స్పెషల్గా దేనికి ఫోన్ చేశావు అనేసరికి ఏం లేదు దీప, ఇక్కడ మామయ్య పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని అంటాడు. ఒక్కసారిగా దీప ఏంటి ఏంటి బావ నువ్వు చెప్పేది, నాన్నకి బాగలేదా, ఏమైంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. అవును, మీ నాన్నకే ఇక్కడ బాగోలేదు, ఆయన పరిస్థితి అస్సలు ఒక రకంగా చెప్పాలంటే చాలా క్రిటికల్గా ఉంది అని అనేసరికి శివనారాయణ అక్కడ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎందుకంటే శివనారాయణ గదిలోనే స్పీకర్లో కార్తీక్ మాట్లాడుతూ ఉంటాడు డోర్స్ లాక్ చేసుకుని.
ఇక దీపేంటి నాన్న అంటోంది అనుకుంటూ ఉంటాడు. సుమిత్ర అది విని ఏం జరిగిందిరా అని చెప్పని అంటుంది. ఆ అత్త అస్సలు బాలేదత్త, రాత్రి గుండెపోటు వచ్చినట్టుగా అయ్యి మంచం మీద పడిపోయారట. రాత్రి ట్యాబ్లెట్స్ అవి వేసి తాత జాగ్రత్తగా చూసుకున్నాడు. జ్యోత్స్న పారిజాతం అదే పారు జ్యోత్స్న ఉన్నారంటే ఎందుకు పనికిరారు కదా అని చెప్పని అంటూ ఉంటే, అవునా నేను వస్తున్నాను రా అని చెప్పనంటే దీపం తీసుకుని రా అత్త సరేనా అని దీప అత్తయ్యని తీసుకుని రా నువ్వు అంటే అలాగే బావా నేను తీసుకొస్తాను అమ్మని అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక సుమిత్రను తీసుకుని దీప ఇంటికి బయలుదేరుతుంది. ఈలోపు ఇక్కడ జ్యోత్స్న ఇదంతా కూడా అటుగా వెళ్తూ జాగ్రత్తగా నిలబడి మొత్తం వింటుంది. ఎంత కుట్ర చేసావు తాత, నీకు నిజం తెలిసి నువ్వు కూడా బయట పెట్టలేదనమాట. అంటే నీ మనవడు మనవరాలతో నువ్వు కలిసిపోయావన్నమాట. చెప్తా, ఇక్కడ ఏం చేయాలో అదే చేస్తా, నిజంగానే మా డాడీ కింద పడి డొల్లేలా చేస్తా అని చెప్పి డాడీ అంటూ పిలుస్తుంది. ఏంటి జ్యోత్స్న అంటాడు. ఒక్కసారి రావా, ఈ ఫైల్లో కొంచెం నాకు డౌట్ ఉంది అని మెట్ల మీద నూనె పోసి దశరథ్ని కిందికి రప్పించే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. ఈలోపు ఆగుమావయ్య అంటాడు కార్తీక్. ఏరా ఏదో డౌట్ అంట అంటే నేను క్లియర్ చేస్తానులే మావయ్య, నేను చెప్పే వరకు నువ్వు కిందికి రా, పైకెళ్ళు అని చెప్పని పంపిస్తాడు. ఏంటి బాబా నాకు డౌట్ ఉంది అని మా డాడీని అడిగితే నువ్వు క్లియర్ చేస్తానంటావు అని అనగానే నేనే క్లియర్ చేయాలి, ఎందుకంటే ఆ డౌట్ నేను మాత్రమే క్లియర్ చేయగలను కాబట్టి అంటూ తన చేతిలో ఉన్న ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో క్లియర్గా జ్యోత్స్న ఆయిల్ పోయటం, ఆ తర్వాత దశరథ్ని పిలవడానికి తన రూమ్ దగ్గరికి వెళ్ళడం, పిలవడం జరిగిపోతుంది. అదంతా చూసి షాక్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో మా తాతకు చూపిస్తే నిన్ను తీసుకెళ్లి ఇంటి బయటకు గెంటుతాడు. ఎందుకు చేసావు ఇది? అత్త ఇంటికి వస్తుందనేగా, రాకూడదనేగా, వచ్చినా ఈ ఇంట్లో సంతోషం ఉండకూడదనేగా అంటూ జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఈలోపు దీప సుమిత్రను తీసుకుని రానే వస్తుంది. ఇక ఇద్దరు ఇంట్లో అడుగు పెడుతూ ఉండగా అప్పటికే ఫ్లోర్ అంతా క్లీన్ చేసేస్తాడు కార్తీక్. శివనారాయణ చాలా సంతోషంగా కోడల్ని ఆహ్వానిస్తాడు. దశరథ్ అయితే గదిలోనే ఉంటాడు. సుమిత్ర గబగబా దశరథ్ గదిలోకి వెళ్ళేసరికి అక్కడ దశరథ్ కూర్చుని ఉంటాడు. క్షమించండి అంటూ సుమిత్ర దశరథ్ని గట్టిగా పట్టుకుంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు ఒక్కటవటం చూసి దీప సంతోషిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.